ఘళ్ళు ఘళ్ళున పాద గజ్జెలందెలు మ్రోయ కలహంస నడకల కలికి ఎక్కడికే? జడలోను గంగను ధరించుకున్నట్టి జగములేలే సాంబ శివుని సన్నిధికే. మంగళం మంగళం. తలతల మానురత్న తాటంకములు మెరియ పసిడి కుండలమూల పడతి ఎక్కడికే? కరిచర్మాంబరధరుడు పురుహారుడైనట్టి గురుడైన బోలా శంకరుని సన్నిధికే. మంగళం మంగళం. చెంగావి చీరయు కొంగులు జారంగా రంగైన నవమోహనాంగి ఎక్కడికే? పులితోలు వస్త్రము పూతి ధరించిన మండలమేలు జగదీశు సన్నిధికే. మంగళం మంగళం. బొట్టు మల్లెలు జాజి దండలు మెడ నిండా అందమెరిగిన జగదాంబ ఎక్కడికే? అందము విభూతి నలరు శ్రీగంధము అలరిన నీలకంఠేశు సన్నిధికే. మంగళం మంగళం. హెచ్చు పాపిట బొట్టు రత్న కిరీటము ఈవేళ కరుణ కటాక్షి ఎక్కడికే? కడుపెద్ద రుద్రాక్ష మెడలోను హారము శిరమున వెలసిన శివుని సన్నిధికే. మంగళం మంగళం. ఘళ్ళు ఘళ్ళున పాద గజ్జెలందలు మ్రోయ కలహంస నడకల కలికి ఎక్కడికే? ఘళ్ళు ఘళ్ళున పాద గజ్జెలందెలు మ్రోయ కలహంస నడకల కలికి ఎక్కడికే? జడలోను గంగాను ధరించుకున్నట్టి జగములేలే సాంబ శివుని సన్నిధికే. మంగళం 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 మంగళం. చెంగావి చీరయు కొంగులు జారంగా రంగైన నవమోహనాంగి ఎక్కడికే? పులితోలు వస్త్రము పూతి ధరించిన మండలమేలే జగదీశు సన్నిధికే. మంగళం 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 మంగళం.